హలో అండి, ఎప్పుడు లేడీస్కి కలెక్షన్ షేర్ చేసినాను, బాయ్స్కి అసలు ఎటువంటి కలెక్షన్ షేర్ చేయట్లేదు అనుకుంటున్నారా? అయితే ఈ రోజు ఈ రీల్ ఎక్స్క్లూజివ్ మీకోసమే. సో నేనైతే విజిట్ చేశానండి Poshak exclusive స్టోర్ కి. ఈ స్టోర్ వచ్చేసరికి మనకి హైదరాబాద్ టోలీ చౌకీ ఎక్స్ రోడ్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. వీళ్ళ దగ్గర కిడ్స్ వేర్ బాయ్స్ దగ్గర నుంచి మెన్స్ వేర్ వరకు అన్ని సూపర్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కిడ్స్ వేర్ లో మీకు జీన్స్ విత్ కోట్ అండ్ కాంబోతో పాటు అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా మీకు jeans pants, T shirts, shirts లో అయితే మీకు ప్లెయిన్, ప్రింటెడ్, చెక్స్ షర్ట్స్ ఇలా అన్ని కూడా మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. అంతేకాదండి, మీ ఇంట్లో ఏదైనా అకేషనల్ ఉన్నా, ఏదైనా పార్టీ ఉన్నా కూడా మీకు సూట్స్ అండ్ షెర్వానీస్ కలెక్షన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మెన్స్ వేర్ లో వచ్చేసరికి మీకు బ్లేజర్స్ తో పాటు kurta pyjamas, traditional wear, ethnic wear తో పాటు టీ షర్ట్స్ అండ్ షర్ట్స్ లో కూడా బెస్ట్ బ్రాండెడ్ కలెక్షన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా మీకు జీన్స్ లో బోలెడన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి అండ్ బెస్ట్ షేడ్స్ కూడా అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఫార్మల్స్ కానీ, కార్గోస్ కానీ, ట్రౌజర్స్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళ దగ్గర కలెక్షన్ చూడాలి అనుకుంటే మాత్రం వన్ డే అయినా కూడా సరిపోదు. రియల్లీ నాకైతే కలెక్షన్స్ చాలా మంచిగా అనిపించినాయండి. ఇంకా ప్రైజింగ్ విషయానికి కూడా వస్తే చాలా అంటే చాలా జస్ట్ అంటే హోల్సేల్ ప్రైస్ లోనే మీకు రీటైల్ గా కూడా సేల్ చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి స్టోర్ కి అయితే విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్, మోడల్స్ అండ్ ప్రైస్ చూసి అయితే ఖచ్చితంగా ఖుషి అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేసేయండి.